విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
కార్మిక దినోత్సవం సందర్భంగా కార్మికులకు శుభాకాంక్షలు తెలిపిన అరకు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత. అరకులో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో యువజనులను, శ్రామికులను, రైతులను అన్ని విధాలుగా మోసం చేసి నిర్వీర్యం చేసిన పార్టీగా వైఎస్ఆర్సీపీ నిలిచిందని ప్రభుత్వంపై విమర్శలు చేశారు.
బ్రహ్మరథం పడుతున్నారు. అట్ the same time ఈ ఎలక్షన్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో నీతికి అవినీతికి మంచికి చెడుకి మధ్యన జరుగుతున్న యుద్ధం కాబట్టి డెఫినెట్గా మంచి గెలుస్తుంది. ఈరోజు గిరిజనులందరినీ ఎంత మోసం చేశారో గిరిజనులందరూ చూశారు కాబట్టి ఈరోజు ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మేము ఈ యుద్ధానికి మేము కూడా సిద్ధమయ్యాము, సంసిద్ధమయ్యాము. సో ఈ యుద్ధం డెఫినెట్గా జూన్ 4ని చారిత్రాత్మక తీర్పు వస్తుంది. మీ అందరికీ మరొకసారి మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.